పల్లి పొలాల మధ్యలో ఎక్కడ చూసినా పచ్చని పంటలతో మెరిసే చిన్న గ్రామం సీతారామపురం. అక్కడ నివసించే రామయ్య అనే రైతు వృద్ధుడు తన జీవితమంతా భూమినే తన తల్లిగా భావించాడు. వర్షం పడినా, ఎండ మండినా ఆయనకు పొలమే జీవితం. ఒక వేసవి ఉదయం పట్టణం నుండి రామయ్య మనవడు కిరణ్ వచ్చాడు. పది సంవత్సరాల వయసున్న ఆ బాలుడు మొబైల్ ఫోన్, వీడియో గేమ్స్తో మునిగిపోయే పిల్లల్లో ఒకడు. పొలంలో కష్టపడటం అంటే అతనికి అంతగా అర్థం కాదు. తాతయ్య, మీరు ఎందుకింత కష్టపడతారు? ఎండలో వాలివాలి పనిచేయడం ఎందుకు అని కిరణ్ ఆశ్చర్యంగా అడిగాడు. రామయ్య చిరునవ్వు చిందించాడు. బిడ్డా, ఈ భూమి మాకు అన్నదాత. మనం కష్టపడకపోతే ఈ పంటలు ఎలా వస్తాయి? ఈ పంటలతోనే నీ తల్లిదండ్రులు మనం బతుకుతున్నాం. కిరణ్ కొంచెం ఆలోచించాడు, కాని ఇంకా అంతగా అర్థం కాలేదు. మరుసటి రోజు రామయ్య అతన్ని పొలానికి తీసుకెళ్లాడు. సూర్యుడు అపేనా ఉదయించాడు. గాలిలో పచ్చని వాసన, పిట్టల కిలగిలలు. రామయ్య తన చేతితో నారుపొట్టెలు తీసి నీళ్లలో నాటటం మొదలుపెట్టాడు. రా కిరణ్, నువ్వు ప్రయత్నించు అన్నాడు. మొదట కిరణ్ భయపడ్డాడు. ఇది మట్టి కదా, నా చేతులు మురికిగా అవుతాయి అని మొహం చిట్లించాడు. అది మట్టి కాదు బాబూ, ఇది మనకు అన్నం పెట్టే భూమాత. ఈ మట్టిలోనే జీవముంది. అనుమానం, ఆసక్తి కలిసిన కిరణ్ నెమ్మదిగా చేతులు మట్టిలో పెట్టాడు. ఆ చల్లని తడిమట్టిని తాకగానే అతని కళ్లల్లో కొత్త వెలుగు మెరిసింది. అతను కూడా నారును నాటటం మొదలుపెట్టాడు. సాయంత్రానికి కిరణ్ అలసిపోయినా ముఖంలో ఆనందం కనిపించింది. తాతయ్య, చాలా కష్టమైనా చాలా సంతోషంగా ఉంది అని చిరునవ్వుతో అన్నాడు. రామయ్య అతన్ని తన ఒడిలోకి తీసుకొని, అదే రైతు జీవితం బిడ్డా, కష్టం ఉంటుంది, కాని ఫలితం తియ్యగా ఉంటుంది. ఈ భూమి చెమట కోర్తుంది, కాని ప్రతిఫలం ప్రేమతో ఇస్తుంది అని చెప్పాడు. కొన్ని రోజులు గడిచాయి. వర్షం పడింది. ఆ నారు మొక్కలు పచ్చగా పెరిగి పొలమంతా జీవంతో నిండిపోయింది. కిరణ్ ప్రతిరోజూ తాతయ్యతో కలిసి పొలానికి వెళ్లి మొక్కలు చూసి ఆనందించాడు. తన పట్టణానికి తిరిగి వెళ్లే రోజు వచ్చినప్పుడు కిరణ్ మట్టిముద్ద తీసుకుని తన జేబులో వేసుకున్నాడు. తాతయ్య, ఈ మట్టిని చూసినప్పుడల్లా మీ మాటలు గుర్తు వస్తాయి అని చెప్పాడు. రామయ్య కళ్లలో నీరు మెరిసింది. నువ్వు నేర్చుకున్నది పుస్తకాల్లో కాదు బాబూ, జీవితంలో నేర్చుకున్న పాఠం. రైతు మనసు ఎప్పుడూ భూమితోనే జీవిస్తుంది అన్నాడు.